ఫ్రెండ్స్, ఘోర విషాదం, పన్నెండు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో సంభవించిన భారీ పేలుడు పెను విషాదాన్ని మిగిల్చింది. ఘటనలో మృతుల సంఖ్య ఇప్పటికి పద పన్నెండుకైతే చేరింది. సుమారు ముప్పై మందికి పైగా గాయపడ్డారు. అయితే పేలుడు సంభవించిన భవనం యొక్క శిథిలాల కింద ఇంకా కొంతమంది కార్మికులు చిక్కుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా మరింత దారుణమైన విషయం, మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఇవాళ ఉదయం సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో భారీగా మంటలు చెలరేగాయి. పేలుడు తీవ్రతకు ఉత్పత్తి విభాగం ఉన్న భవనం పూర్తిగా కూలిపోయింది. అంతేకాకుండా పక్కనే ఉన్న మరో భవనానికి కూడా బీటలు వచ్చాయి. ప్రమాద సమయంలో పరిశ్రమలో మొత్తం నూట ఎనిమిది కార్మికులు ఉన్నట్లు సమాచారం. ఈ పేలుడు దాటికి కార్మికులు సుమారు వంద మీటర్ల దూరం ఎగిరిపడ్డారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అంతేకాదు, ఘటనా స్థలంలోనే ఐదుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఏడుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. క్షతగాత్రుల్లో మరో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉందని వారికి ఐసీయూలో చికిత్స అందజేస్తున్నామని చెప్పి వైద్యులు తెలిపారు. వెలికి తీసిన మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని అందరినీ వెలికి తీసేందుకు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటనపై సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రమాద బాధితుల వివరాల కోసం zero eight four double five two seven six one double five నెంబర్ను సంప్రదించాలని కలెక్టర్ సూచించారు. అయితే పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలపై త్వరలోనే ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి వివేక్ హామీ ఇచ్చారు. అధిక పని గంటలపై కార్మికులు ఫిర్యాదు చేస్తే లేబర్ కమిషన్కు దర్యాప్తు చేస్తుందని పేర్కొన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ ఈ ఘటనను దురదృష్టకరమని అన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత అన్ని విభాగాల అధికారులు సత్వరమే స్పందించారని, ప్రమాదానికి గల కారణాలను ఇప్పుడప్పుడే చెప్పలేమంటున్నారు. ఈ పరిశ్రమ గత నలభై ఏళ్లుగా పనిచేస్తుంది. మైక్రో క్రిస్టల్ క్రిస్టలైన్ సెల్యులేజ్ పౌడర్ని ఇక్కడ తయారు చేస్తారని ఆయన వివరించారు. ఘటనా స్థలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరిశ్రమలో ఇంకా పలువురు కార్మికులు చిక్కుకుపోయారన్న అనుమానంతో వారి కుటుంబ సభ్యులు, బంధువులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. తమ వారి యొక్క ఆచూకీ చెప్పాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. కార్మికుల యొక్క కుటుంబాల రోదనలతో ఆ ప్రాంతమంతా బీతావాహంగా మారింది. పారిస్ ఈ ఘటన పారిశ్రామిక భద్రతా ప్రమాణాలపై మరోసారి ప్రశ్నలను లేవనెత్తుతోంది. ప్రభుత్వం, పరిశ్రమల యాజమాన్యాలు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలంటూ కార్మిక సంఘాలు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.